Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. ఈవీఎంల పైన పోరు. ఎస్, ఇప్పట్లో భారతదేశంలోనే ఒక సంచలనంగా ఈవీఎంలు వీవీప్యాడ్ల మధ్యన ఒక అంతర్యుద్ధము భారతదేశంలో ఏర్పడిందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. డెమోక్రసీని కించపరిచే విధంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని చెప్పి, ఓటు వెయ్యాలన్నా కూడా నెక్స్ట్ బ్యాలెట్ ఉంటేనే ఓటు వేస్తామనే విధంగా భారతదేశ ప్రజలు మైండ్ ఆ విధంగా ఫిక్స్ అయిపోయిందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు రాజ్యాంగాన్ని అవమానించినట్టయింది, ఇటు కోర్టులను ధిక్కరించినట్టయింది. సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా ఎలక్షన్ కమిషనర్ గారు 45 రోజులు అసలు ఎటువంటి ఇది జరగకుండా ఉండాల్సిన వీవీప్యాడ్లది 20 రోజులకే దాన్ని మొత్తం డిలీట్ చేయమని చెప్పి చెప్పడం, అంటే కాల్ చేయమని చెప్పి చెప్పడం, ఇదంతా చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈవీఎంలో కుంభకోణం జరిగిందని చెప్పి ప్రతి మేధావి వర్గంలో కూడా ఏర్పడింది. అంటే ఇది వీవీప్యాడ్ల మోసం కాదు, ఈసీ మోసం అనే విధంగా చాలామంది ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇక మండల స్థాయిలో, ప్రతి మండల స్థాయిలో కూడా ఈ వీవీప్యాడ్ల పైన, ఈవీఎంల పైన, ఇటు జరిగిన ట్యాంపరింగ్ పైన ఒక ఉద్యమాన్ని తీసుకురావాలని చెప్పి వైసీపీ అధిష్టానం భావిస్తూ ఉన్నట్టు మనకు విశ్వసనీయ సమాచారం. అంటే ఇది ఇంతకుముందు ప్రభుత్వానికి ఇటు ఈ ప్రభుత్వాలకు ఈసీ మధ్యన జరిగే పోరుగా ఉండింది. దీన్ని ప్రజాపోరుగా మార్చాలని చెప్పి వైసీపీ క్యాడర్ భావిస్తూ ఉన్నట్టు మనకు విశ్వసనీయ సమాచారం. ఇక రాబో కాలంలో ఇటు ఎక్కడి నుంచి వచ్చి ఓటు వేసినా కూడా ఆ ఓటు మనము అనుకున్న వారికి పడిందా లేదా పక్కన వారికి పడిందా అనే ఒక భావన కూడా చాలామంది అంటే ఇతర రాష్ట్రాల్లో ఉండే వ్యక్తులకు కూడా ఏర్పడిపోయింది. దీన్ని వెంటనే ఈసీ స్పందించి అసలు 20 రోజుల్లోనే ఎందుకు అరేంజ్ చేయాలనుకున్నారు, దీని వెనక ఎవరు ఉన్నారు, ఇది ఏమన్నా ఇది రాజ్యాంగ పరిధిలో మీకు ఇచ్చిన ఒక హక్క అనేది సుప్రీంకోర్టుకు తెలియపరచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దాదాపు 12 ఈవీఎంలకు వీవీప్యాడ్లకు అమౌంట్ పే చేసి సుప్రీంకోర్టు నుంచి ఆదేశాలు తీసుకొని వచ్చారు. కానీ మార్కు పోలింగ్ చేస్తామంటే మార్కు పోలింగ్ ప్రతి బూత్లో ఎలక్షన్కు ముందు మార్కు పోలింగ్ జరిగేదే. అప్పుడు ఇద్దరు ఏజెంట్లు వాళ్ళు ఉంటారు, ఇద్దరు ఏజెంట్లు వీళ్ళు ఉంటారు.
అందరూ అధికారులు ఉంటారు, వారి ఎదురుగానే జరుగుతాయి. దానికోసం మళ్ళీ మార్కు పోలింగ్ కోసం అక్కడ అమౌంట్ పే చేసి ఇంత ఉద్యమం చేయాల్సిన అవసరం బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి లేదు. ఈ క్రమంలోనే ఈసీ ఎక్కడో మొత్తం ఎలక్షన్ కమిషన్ చేతిలోనే ఇది క్లుప్తంగా దాగి ఉంది. దీన్ని బద్దలు కొడితే కానీ ప్రజాస్వామ్యాన్ని బతికించినట్టు కాదు, ప్రజాస్వామ్యం ఇదైపోతుంది. ఓటు అనేది ఒక వ్యక్తికి ఓటు అనేది ఒక ఆయుధం లాంటిది ఒక ఓటర్కి. అటువంటి ఓటుని ఈ విధంగా జరపడం, ట్యాంపరింగుల ద్వారా ఈ విధంగా మాడిఫై చేసి అసలు రాజ్యాంగాన్ని తూట్లు పొడచడం అంటే చాలా విడ్డూరంగా ఉందని చెప్పి ఇంతకుముందు నిన్నగాక మొన్న ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా 12.5% ఓట్లు గల్లంతయ్యాయి. ఈ 12.5% దాదాపు దాదాపు 100 నియోజకవర్గాల్లో గెలుపోటములు తేడా చూపిస్తూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ఈసీ ఛాలెంజ్గా తీసుకొని ఈవీఎంలను వీవీప్యాడ్లను రెండింటినీ కలిపి లెక్కిస్తేనే భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్టు అవుద్ది. దీంట్లో ఈసీ పొరపాటు ఏముంది అనేది బహిర్గతం అవుతా ఉంది. వెంటనే ఈసీ కళ్ళు తెరిచి భారతదేశ ప్రజలకు ఎలక్షన్ కమిషనర్ అనేది ఒక మంచి సాంప్రదాయాన్ని చూపించాలని చెప్పి చాలామంది మేధావర్గాలు భావిస్తూ ఉన్నాయి.